నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక ఆవిడ ఒకసారి బజారులో ఒక అందమైన రామచిలుకని కొనుక్కుని పంజరంతో పాటు తీసుకువెళ్ళి ఇంట్లో వేలాడదీసింది. ఆ రామచిలుక చాలా ప్రత్యేకమైనదని, చక్కగా భలే కబుర్లు చెప్తుంది అని ఆ బజారతను చెప్తాడు. అలాగే ముచ్చటపడి ఆవిడ తీసుకువెళ్ళి పంజరంలో పెడుతుంది. మర్నాడే ఆవిడ వెళ్ళి, నువ్వేదో భలే కబుర్లు చెప్తుంది, ముద్దుగా మంచి మంచి మాటలు పలుకుతుంది అని అన్నావు, నేను ఎంత ప్రయత్నించానో ఒక్క మాట కూడా పలకలేదు, అసలు ఒక్క శబ్దం కూడా చేయలేదు అంటే ఆ రామచిలకని అమ్మినతను కొన్ని క్షణాలు ఆలోచిస్తాడు. ఆలోచించి, రామచిలకలకి అద్దం అంటే ఇష్టం, చిన్న అద్దం కొనుక్కొని తీసుకువెళ్ళి పంజరంలో పెట్టండి, తన ప్రతిబింబాన్ని చూసి ఇంకో రామచిలక ఉంది తన ఎదురుకుండా, తన నేస్తం ఉంది అని భావించి కబుర్లు చెప్తుంది అంటాడు. అలాగే ఆవిడ ఒక అద్దం తీసుకువెళ్ళి పంజరంలో పెడుతుంది. అబ్బే, చిన్న కూత కూడా కోయదు రామచిలక, ఉలకదు పలకదు, అలాగే నిశ్శబ్దంగా ఉంటుంది. మొన్నాడు వెళ్ళి చెప్తుంది, రామచిలక ఏమీ ఉలకట్లేదు పలకట్లేదు అంటుంది. అంటే చిన్న నిచ్చెన తీసుకువెళ్ళండి, ఎందుకంటే అలాగే ఉండే కంటే నిచ్చెన ఎక్కి దిగుతూ చిన్న వ్యాయామం సరదాగా ఆటలా ఉంటుంది కదా, దాన్ని పంజరంలో పెట్టండి, దానికి కూడా కొంచెం కదలిక ఉంటుంది కాబట్టి తర్వాత మాట్లాడుతుంది. నిచ్చెన ఎక్కుతూ దిగుతూ అద్దంలోకి చూసుకుంటూ బోల్డు కబుర్లు చెప్తుంది అంటాడు. ఆ బజారతను చెప్పినట్లే చిన్న నిచ్చెన తీసుకువెళ్ళి పంజరంలో చక్కగా అమరుస్తుంది.
రామచిలక ఒక్క మాట పలకదు, ఒక్క కూత కూడా కూయదు. మొన్నాడు వెళ్ళి బజారుకి అదే చెప్తుంది. ఆలోచిస్తాడు రామచిలకను అమ్మినతను. చెప్తాడు, రామచిలకలకి ఇలా ఉయ్యాలు ఊగడం అంటే చాలా ఇష్టం. ఒక చిన్న బుజ్జి ఉయ్యాల మీరు తీసుకుని పంజరంలో ఏర్పాటు చేయండి. కాసేపు ఉయ్యాలు ఊగుతూ పంజరంలోనే నిచ్చెన ఎక్కి దిగుతూ అద్దంలోకి చూసుకుంటూ బోల్డు కబుర్లు చెప్తుంది. ఆ రామచిలక గొప్ప మాటకారి, చాలా సరదా అయింది. నేను చక్కగా అన్నీ నేర్పించి పెంచాను, మీకు బాగుంటుంది తెలుసా అంటాడు. అంటే ఆవిడ అలాగే ఆ నిచ్చెన తీసుకువెళ్ళి ఉయ్యాల తీసుకువెళ్ళి పంజరంలో ఏర్పాటు చేస్తుంది రామచిలకని ఊగడానికి వీలుగా. మొర్నాడు ఆ రామచిలకను కొన్నావిడ బజారుకు వెళ్తుంది బిక్కమొహం వేసుకుని. ఏమైందమ్మా, ఏమైంది, ఏమన్నా మాట్లాడిందా అంటే రామచిలక చచ్చిపోయింది అంటుంది. అలాగా, అయ్యో ఎంత ఘోరం జరిగింది, కనీసం చచ్చిపోయే ముందు చిన్న మాట అయినా మీతో మాట్లాడుండాలే అంటాడు ఆ బజార్ ఆయన. అప్పుడు చెప్తుంది చాలా నీరసించినటువంటి గొంతుతో ఒక మాట అడిగింది నన్ను. అంటే ఏంటండి ఏంటి అంటాడు. నాకు తినడానికి బజార్లో ఏం కొనలేదా? అద్దం కొన్నారు కదా, నిచ్చెన కొన్నారు కదా, ఉయ్యాల కొన్నారు కదా, నాకు 3 రోజులుగా ఆకలిగా ఉంది, కడుపులో ఏం లేదు, నాకు తినడానికి బజార్లో ఏం కొనలేదా అని కన్ను మూసి చనిపోయింది అంటుంది. ఒకసారి ఆశ్చర్యపోతాడు ఆ రామచిలక నమ్మినతను. మనం కూడా అంతే, మనకేం బాగుంటుంది అని హంగులు ఆర్భాటాలు వీటిని సమకూర్చుకునే హడావిడిలో నిజంగా మన జీవితానికి ఏది అవసరము దాని గురించి ఆలోచించడం మానేస్తాం. దాంతో జీవకళ కోల్పోయి రకరకాల హంగులు ఆర్భాటాలతో మన జీవితం చాలా డొల్లగా గడిచిపోతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా మనం క్షణం ఆగి మన జీవితానికి నిజంగా ఏది అవసరమో ఆలోచించి వాటిని సమకూర్చుకొని మన అవసరాలు తీరిన తర్వాత మిగతా వాటి గురించి ఆలోచించవచ్చు.